హాయ్ అండి. ఇవాళ టిఫిన్ పెసరట్లు. పచ్చ పెసలు, పచ్చ పొట్టున్న పెసలే వాడాలి. రాయిపప్పు వాడకూడదు, ఇలా పొట్టున్న పెసలే వాడాలి. హెల్త్కి చాలా మంచిది. పిండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నాకు వర్క్ తక్కువ ఉన్నప్పుడు టిఫిన్ ఇంట్లోనే చేస్తా. బట్టలు ఎక్కువ ఉన్నాయి అనుకో కుట్టడానికి బయట నుంచి తెచ్చుకుంటా, లేకపోతే ఇంట్లోనే చేసుకుంటా. హెల్తీ ఫుడ్ వాడాలండి, ఎక్కువ ఇంట్లోనే తినాలి. వేడి వేడి పెసరట్టు టమోటా చట్నీ. వేడి వేడి పెసరట్టు టమోటా చట్నీ సూపర్ అండి, సూపర్. వేడి వేడి పెసరట్టు టమోటా చట్నీ మీరు కూడా ఇలా తినండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరు. Subscribe, like, share.